ఇవన్నీ ఇవేంటి కాదు, బోండాలు వేద్దాం రండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇవి ఇప్పుడు నేను బోండాలు వేస్తున్నాను చూడండి. అంటే ఇది కప్పు పెరిగేస్తున్నాను. కప్పు పెరుగు తర్వాత అందులోకి కొద్దిగా అంటే ఒక అర స్పూన్ జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ ఇందులో వేసేద్దాం. అన్నీ వేసాం కదా. ఇంకా సోలాగుండ చిన్న టీ స్పూన్తో ఒక పావు స్పూను సాల్టు ఒక అర స్పూను వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కప్పు ఏంటంటే ఒక గ్లాసు అంటే పావు కేజీ ఉంటుంది ఇది, పావు కేజీ పిండి ఒక గ్లాసు. ఇది బాగా కలపాలి. ఇదిగోండి ఈ విధంగా కలపాలి. కొద్దిగా వాటర్ వేసి దీన్ని ఏంటంటే ఇలాగా బాగా ఇది చేయాలన్నమాట, బీట్ చేయాలి, బాగా బీట్ చేయాలి. చేసి ఇలా మూత పెట్టేసి ఒక పావు గంట అరగంట, పావు గంట ఉంచుకుంటే సరిపోద్ది. ఒక అరగంట అయినా పర్లేదు. వేసేటప్పుడు నేను ఇప్పుడు వేస్తాను, చూద్దరు కానీ. ఇలాగా చట్నీ చేద్దాం. ఇంకా చట్నీకి వేపిన పప్పు ఒక కప్పుతో, ఇవి వేరుశనగలు. ఇవి ఏంటంటే ఎక్కువ వేగిపోకూడదు, లైట్గా వేగాలి. వేగితేనే బాగుంటుంది. తర్వాత కొబ్బరి ముక్కలు, 2 వెల్లుల్లి జంటలు, తర్వాత పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకుంటాం. అందులోనే ఇంకా కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేద్దాం. పోపేద్దాం. ఇంకా ఆయిల్ వేసాను, మరిగింది. పిండి ఎప్పుడైనా ఇలా కలుపుకోవాలి. చూడండి అమ్మా, ఇలా కలపాలి పిండి. ఇప్పుడు ఇది ఇలా వేయాలి. చూసారా? అంటే ఇంకా గుండ్రంగా వస్తాయి. ట్రై చేద్దాం.
చూసారా ఎలాగొచ్చాయో, గుండ్రంగా వచ్చాయి కదా, అంటే అదే పొంగి బాగా పొంగే కదా. హోటల్లో అనుకోండి మరిగి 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 ఆ మరిగిన నూనెలోనే మరగబెట్టేసి మరగబెట్టిన నూనెలోనే వండుతారు అలాగని అదే నూనెలోని. కానీ అవే తెచ్చుకొని తింటారండి ఎక్కువ. ఏముందండి, ఒక గ్లాస్ పిండి కలుపుకున్నాం అనుకోండి, ఇంట్లో అందరమే తినొచ్చు. ఇదే బోండాలు షాపులో కొంటే 100 రూపాయలు అవుతుంది, కానీ ఇవి రావు. ఇవి కొన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా ఆరోగ్యం ఉండదుగా. చూసారా ఇవండి బొండాలు. చూసారండి బొండాలు ఎంత గుల్లగా వచ్చాయి చూసారా. చూడు కాలిపోతున్నాయి అండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి చట్నీ. ఇవి బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుంది, అది వేరే వాళ్ళకి వెళ్తుంది కదండి.